హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-45 విందాం. అబ్బా, 30,000 లాభం అనుకుంటూ సంబరంగా బయటకు వెళ్తున్న పంతులు ముందుకొచ్చిన సీతు అతని వైపు కోపంగా చూస్తోంది. తనను కోపంగా చూస్తూ నుంచున్న సీతు వైపు చూసి, అమ్మా ఇందులోనూ తప్పేం లేదు, మీరు ఆపితే 10 ఇస్తానన్నారు, ముందుకు తోస్తే అయ్యవారు 20 ఇస్తానన్నారు, అందుకే ఇలా చేశాను. ఏదో చిన్నముండవాణ్ణి క్షమించి వదిలేయండి అంటూ నైస్గా అక్కడి నుంచి తప్పించుకున్నాడు పంతులు. అంతలో తన వైపే చిరునవ్వులు చిందిస్తూ చూస్తూ నుంచున్న రామ్ని చూసి అతని మీదకి వెళ్ళి, ఏం చేశావు నువ్విప్పుడు అని అడిగింది కోపంగా. నువ్వు చేసిన పనికి కాస్త సవరణలు చేశాను అంతే కదా అన్నాడు యాటిట్యూడ్గా లుక్కిస్తూ రామ్. అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? పెళ్ళి ఆపుదామంటే అమ్మమ్మ కోరికన్నావు, ఇప్పుడు శోభనం ఆపడానికి ఏం రీజన్ ఉంది అని అడిగింది కాలర్ పట్టుకుని. ఇది అమ్మ కోరిక అన్నాడు. అంతే, అతని కాలర్ వదిలి చేతులు తిప్పుతూ, బావుంది, మీ ఫ్యామిలీ ఫ్యామిలీ కోరికలు తీర్చుకోవడానికి నేనే దొరికానా అని అడిగింది కోపంగా చూస్తూ. ఆ మాటకి ఒక క్షణం ఆగి, అవును అందుకే రాత్రికి ముహూర్తం పెట్టించానని ఆమె నడుం దగ్గర గట్టిగా ఒత్తి వదిలి వెళ్ళిపోయాడు. అతని మాటల్లో ఇంటెన్స్ అర్థమైన రేణు పెద్దగా నవ్వుతుంటే రేణు వైపు పళ్ళు పటపటలాడిస్తూ కోపంగా చూసింది సీతు. అమ్మో, దీనికి కోపం ఎక్కువైపోతుందనుకుని అక్కడి నుంచి జంప్ అయిపోయింది రేణు. ఆ అని గట్టిగా అరిచి, నీ పని ఇక్కడ కాదు శోభనం గదిలోనే చెప్తానంటూ కోపంగా నేలను తన్ని లోపలికి కదిలింది సీతు. తెల్లచీర కట్టి ఒంటి నిండా నగలు వేసి అందంగా ముస్తాబు చేస్తున్న రవళి చేతులను పట్టుకుని, అమ్మా ఇప్పుడు అవన్నీ అవసరమా అని అడిగింది సీతు. ఏ ఏంటా మాటలు, ఎంత వీటిని కాసేపట్లో తొలగిస్తే మాత్రం అలా అమ్మతో సిగ్గు లేకుండా మాట్లాడొచ్చా చెప్పు అని కసురుకుంది రవళి. రవళికి ఏ విధంగా అర్థమైందో గ్రహించిన సీతు, ఛీ నా బ్రతుకు అనుకుంటోంటే మైసూర్పాక్ తింటూ పెద్దగా నవ్వింది రేణు. రేణువైపు చూసి, ఏయ్ ఎందుకే నవ్వుతున్నావు? అయినా పెళ్లి కాని పిల్లవు, ఇలాంటి చోటు ఉండకూడదు నువ్వు వెళ్ళి బయట ఏర్పాట్లు చూసుకోపో అనగానే సరే అంటూ నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయింది రేణు. అది కాదమ్మా, నేను ఇంకా దీనికోసం ప్రిపేర్గా లేను, నాకప్పుడే అని ఆగిన సీతు వైపు చూసి, చూడు సీతు, పెళ్ళనేది ఆడదాని జీవితంలో ఎంత ముఖ్యమో ఆ తర్వాత జరిగే తంతు కూడా అంతే ముఖ్యం. మారాం చేయకుండా బావ మనసుకు నచ్చినట్టుగా మసులుకో అని కూతురు బుగ్గను చుక్కపెట్టి నుదుట ముద్దు పెట్టి పద అంటూ బయటకు తీసుకుని వెళ్ళింది రవళి. అప్పటికే వాళ్ళ కోసం ఎదురుచూస్తున్న వసుధ వాళ్ళు సీతుని తీసుకుని రామగది వైపు నడిచారు. సీతుకు అర్జెంటుగా అక్కడి నుంచి పారిపోవాలనుంది. కానీ చుట్టూరా మిలిటరీ ఫోర్స్లా అందరూ నిలబడున్నారు. దాంతో వారి వైపు అసహనంగా చూసి గదిలో అడుగుపెట్టింది సీతు. సీతుని తీసుకుని వెళ్ళి రామ్ కూర్చున్న బెడ్ మీద అతనికి ఎదురుగా కూర్చోబెట్టి, ఇక మొదలు పెట్టండి అంది వల్లి.
ఆ మాటకి ఏం మొదలు పెట్టాలి అని అడిగింది సీతు భయంగా అమాయకంగా చూస్తూ. తను మొదలు పెట్టడానికి భయపడుతోంది కానీ నువ్వే మొదలుపెట్టు అంటూ రామ్ వైపు చూసి చెప్పింది వల్లి. వాట్, వీళ్ళందరి ముందు రామ్ నన్ను నో అంటూ అరవబోతుండగా ఆమె ముఖం ముందు చేతులు ముడిచుంచాడు రామ్. దానివైపు చూస్తూనే ఏంటి అని అడిగింది అదోలా చూస్తూ. ఆడ్డా లేక ఈవెనా అని అడిగాడు రామ్. అదేంటి శోభనమని చెప్పి క్లాసులో టీచర్ అడిగినట్టుగా ప్రశ్నలు అడిగిస్తున్నారని అనుకుంటూన్న సీతు ముఖమే చేతిని ఆడించి చెప్పు అన్నాడు మళ్ళీ. ఈవెన్ అంది చుట్టూ చూస్తూ. దాంతో చేతిని విప్పి చేతిలో ఉన్న కాయిన్లు లెక్కపెట్టి ఈవెన్ అన్నాడు. అంతే, అందరూ హే మా సీతునే విన్ అయిందని అరిచారు. అదేంటో అర్థం కాకపోయినా సీతు హిహి అని నవ్వూరుకుంది. మళ్ళీ ఆడు రామ్, ఈసారి నువ్వే గెలవాలని చెప్పింది వసుధ. అని చేతులు వెనక్కి మడిచి కాయిన్స్ మార్చి ముందుకు పెట్టాడు. ఈసారి సీతు ఆడ్ అంది. కానీ అవి ఈవెన్ అవ్వడంతో అరిచే వంతు వసుధదయింది. మూడోసారి ముచ్చటగా ఆడారు. మూడోసారి సీతు గెలిచింది. దాంతో వల్లి ఆనందంతో సీతుని హక్ చేసుకుని మన పరువు నిలబెట్టావంది. ఈసారి సీతు టర్న్. సీతు అచ్చంగా రామ్ చేసినట్టే చేసింది. కానీ మూడుసార్లు రామే గెలిచాడు. దానితో ఫైనల్గా రామ్ విన్ అయ్యాడని అనౌన్స్ చేశారు. నెక్స్ట్ రామ్ను కళ్ళు మూసుకోమని చెప్పి సీతు ఒంటిపై బొట్టు బిళ్ళను అంటించి కళ్ళు మూసుకునే వెతకమని చెప్పారు. దాంతో సీతు సిగ్గుపడుతూ రామ్ తను ఎక్కడ టచ్ చేస్తాడని భయపడుతుంటే రామ్ చిన్నగా నవ్వి ముందుకు చేతిని పోనిచ్చాడు. రామ్ చేయి మీదకొస్తుంటే సీతు వెనక్కి జరిగింది. కానీ వల్లి ఆమెను ముందుకు తోసింది. అది చూసిన సీతు వద్దంటూ రామ్ కళ్ళకున్న గంతలు విప్పేసింది. దాంతో అందరూ ఆమె వైపు చూస్తుంటే తను సిగ్గుపడుతోంది. ఇంకో ఆట ఆడిద్దామని చెప్పి ఇద్దరి మధ్యన బిందుంచి బిందెలో ఉంగరం వేసి వెతకమని చెప్పారు. సీతురామ్ ఇద్దరు ఒకేసారి బిందెలో చేయి పెట్టి ఉంగరం వెతుకుతున్నారు. రామ్కి దొరకడంతో రామే గెలిచాడు. రెండోసారి కూడా రామే గెలిచాడు. దాంతో సీతు ఏడుపు ముఖం పెట్టుకోవడంతో గెలిచే అవకాశం ఈసారి సీతుకి ఇచ్చేశాడు రామ్. ఆట అయ్యాక ఇద్దరి ముందు డ్రై ఫ్రూట్స్ పళ్ళెం ఉంచారు. అమ్మయ్య, ఆకలేస్తోంది, కాస్త తింటే బలం వస్తుందనుకుని బాదం తీసి నోటి వద్ద పెట్టుకుంది సీతు. అంతే, ఆమె చేతిలో బాదం లాక్కుని రామ్ పెదవుల మధ్య ఉంచి ఇప్పుడు తిను అంది వల్లి చిలిపిగా చూస్తూ. అంతే, సీతు గతుక్కుమని రామ్ వైపు చూసింది. రామ్ కొంటిగా చూస్తున్నట్టుగా అనిపించడంతో అంది తలను అడ్డంగా ఊపుతూ. ఊహు అంటే కుదరదు కోడల పిల్ల, నువ్వు ఆ బాదం తింటే కాని మేం మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళమంది వల్లి గడుసుగా చూస్తూ. ఆ మాట గుటకలు మింగుతూ నెమ్మదిగా ముందుకు వెళ్ళి రామ్ పెదవును టచ్ చేయకుండా నైస్గా బాదం తీసుకుని పక్కన పడేసింది.
ఇప్పుడు నువ్వు అంటూ సీతు పెదవుల మధ్య కాజు ఉంచింది వల్లి. రామ్ సీతు పెదవులను చేరేలోపే సీతు కాజు నోట్లోకి తీసేసుకుంది. అది చూసిన వల్లి, గడుస్తనం చూపిస్తే కిస్మిస్ పెడతాను జాగ్రత్త అంటూ మళ్ళీ కాజు ఉంచింది. సీతు ఈసారి వల్లి చేసినా చేస్తుందనుకుని నిమ్మకుండిపోయింది. శోభనం గదిలో పెద్దలు ఇలాంటి ఆటలు ఆడించడానికి గల కారణం వధూవరుల మధ్య బెరుకుతనం పోయి దగ్గర కావడం కోసం. సేమ్ రామ్ కూడా సీతులానే ఆమె పెదవులు టచ్ చేయకుండా నైస్గా కాజు తీసుకుని తినేశాడు. హే అని అందరూ నవ్వుకుంటూ ఉంటే, ఇక చాలు ముహూర్తానికి టైం అవుతుంది, అందరూ బయటకు పదండని అందరినీ బయటకు పంపించి రామ్ చెవిలో ఏదో చెప్పి సీతు నుదుటిని ముద్దు పెట్టి గది తలుపులు లాక్ వేసుకుని వెళ్ళిపోయింది వసుధ. అందరూ వెళ్ళిపోవడంతో అమ్మయ్యా అని రిలాక్స్ అవుతున్న సీతు గదిలో ఇంకా రామ్ మిగిలే ఉన్నాడని గుర్తు చేసుకుని అతని వైపు చూసింది. రామ్ ఒళ్ళు విరుచుకుంటూ పక్కన ఉన్న లడ్డూ తీసుకుని నోట్లో పెట్టుకుని చిన్నది కొరికి కావాలా అని అడిగాడు తన్నే చూస్తున్న సీతును. అంది బుర్రను అడ్డంగా ఊపుతూ సీతు. నీ ఇష్టం అంటూ సగం లడ్డూ తిని పక్కన పెట్టేసి జిలేబీ తీసుకుని తిన్నాడు. రామ్ హాయిగా తింటుంటే అమ్మయ్యా వీడు వేరే వైపు డైవర్ట్ అయ్యాడు, ఇది చాలు మనం జంప్ అయిపోవడానికి అనుకుని నెమ్మదిగా పిల్లిలా నడుచుకుంటూ గది తలుపుల వైపు వెళ్తూ ఉంటే గది తలుపులు మమ్మీ వాళ్ళు బయట నుండి లాక్ వేశారు, రేపు ఉదయం వరకు అవి తెరుచుకోవని చెప్పాడు కూల్గా స్వీట్స్ తింటూ రామ్. ఆ మాటకి వెనక్కి తిరిగి నోరెళ్లబెడుతూ, ఇది తొండి, నేను ఒప్పుకోను అంది మారం చేస్తున్నట్టుగా సీతు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వాళ్ళ ఆచారం అన్నాడు భుజాలు ఎగరేస్తూ రామ్. ఏంటి బయట నుండి లాక్ వేయడం ఆచారమా అని అడిగింది అవాక్కవుతూ సీతు. ఒక్కొక్కరికి ఒక్కో ఆచారాలుంటాయి, వాటిని మనం అడ్డుకోలేం కదా అంటూ ఒంటి మీద ఉన్న షర్ట్ బటన్స్ విప్పుతూ ఉంటే, హే ఏం చేస్తున్నావు అంది కళ్ళు గట్టిగా మూసుకుంటూ సీతు. మరి తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.